రౌడీలకు వార్నింగ్ ఇస్తే జేసీకి కోపం వచ్చింది. ఏఎస్పీపై విరుచుకుపడ్డ ప్రభాకర్ రెడ్డిపై డిపార్ట్మెంట్ రివర్స్ అయింది. అధికారులతో సమస్యలుంటే ఉన్నతాధికారులకు కంప్లైంట్ చేయొచ్చు, అదొదిలేసి ఈ బెదిరింపులేంటని పోలీస్ అధికారుల సంఘం విరుచుకుపడింది. ఏ బిడ్డ తాడిపత్రి నా అడ్డా అంటున్న జేసీ గన్ లైసెన్స్ రద్దయ్యేలా ఉంది.
నేనెవరికి ఎదురెళ్లినా వారికే రిస్కు, నాకెవరు ఎదురొచ్చినా వాళ్లకే రిస్కు అన్నట్లుంది తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి దూకుడు. పొలిటికల్ రైవల్స్ పై తాడిపత్రిలో తొడగొడుతుంటారు జేసీ. ఖద్దర్ టు ఖద్దర్ ఫైట్ తో కిక్కు సరిపోలేదేమో యూనిఫామ్ డిపార్ట్మెంట్ తో పెట్టుకున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. Tadipatri ఏఎస్పీ రోహిత్ పై పరుష పదజాలంతో విరుచుకుపడ్డారు జేసీ ప్రభాకర్ రెడ్డి. ఏఎస్పీ ఉద్యోగానికి అనర్హుడని, ఆయనకు బుద్ధి జ్ఞానం లేదంటూ జేసీ చేసిన కామెంట్స్ పై పోలీస్ శాఖ సీరియస్ అయింది. ఏఎస్పీపై జేసీ వ్యాఖ్యలను జిల్లా పోలీస్ అధికారుల సంఘం తీవ్రంగా తప్పుపట్టింది.
ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుని పోయి ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. కానీ బహిరంగంగా ప్రజలందరూ వింటుండగా, అది కూడా అమరవీరుల దినోత్సవం రోజు మీరు ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని అనంతపురం జిల్లా పోలీస్ అసోసియేషన్ తరఫున మేమందరూ అడుగుతున్నాం. ఈరోజు మాట్లాడిన ప్రతి మాటని పోలీసుల మనోభావాలు పూర్తిగా దెబ్బతినే విధంగా మాట్లాడిన మాటలు.
తాడిపత్రిలో రౌడీలకు రీసెంట్ గా వార్నింగ్ ఇచ్చారు ఏఎస్పీ రోహిత్. ఎవరైనా పోలీసుల జోలికొస్తే కాళ్లు విరగ్గొడతానన్నారు. రౌడీయిజాన్ని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. యాడికి ప్రాంతంలో ఓ ప్రభుత్వ కార్యాలయంలో జేసీ వర్గీయులు దౌర్జన్యానికి పాల్పడ్డారన్న ఫిర్యాదులొచ్చాయి. దీనిపై ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరి కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారమే జేసీకి ఆగ్రహం తెప్పించింది.
నువ్వు అనుకుంటున్నావా A S P, you are the one of the worst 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 fellow I have never seen you like this. నాకు డెబ్బై మూడేళ్ళు, నేను ఆరేళ్ళ నుంచి చూస్తున్నా పోలీసులు. You respect. సమాజ సమాజం.
పోలీస్ అధికారుల సంఘం ఖండనతోనే ఆగలేదు. పోలీస్ అధికారులపై వ్యక్తిగత విమర్శలకు దిగుతున్న జేసీపై యాక్షన్కి రెడీ అయ్యారు. జేసీ గన్ లైసెన్స్ క్యాన్సిల్ చేసే ఆలోచనలో ఉన్నారు. జేసీ దగ్గర ఒక revolver, rifle, double barrel gun ఉన్నాయి. ఏఎస్పీపై బెదిరింపు ధోరణితో మాట్లాడిన జేసీపై ఖచ్చితంగా చర్యలుంటాయన్నారు జిల్లా ఎస్పీ జగదీష్. ఐపీఎస్ అధికారిపై అధికార పార్టీ నాయకుడే సీరియస్ కామెంట్స్ చేయడం, డిపార్ట్మెంట్ దీన్ని సీరియస్ గా తీసుకోవడం సంచలనం సృష్టిస్తోంది. తాడిపత్రిలో తలనొప్పుల్ని తెచ్చిపెడుతున్న జేసీ విషయంలో సర్కార్ రియాక్షన్ ఎలా ఉండబోతోందో మరి.